నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. సమాజంలో అనేక రకాల మనుషులు ఉంటారు. అనేక రకాలుగా ఆర్థికంగా పరిపుష్టి కలిగిన కుటుంబాలు ఉంటాయి. అదేవిధంగా దీన పరిస్థితులు ఉన్న కుటుంబాలు కూడా ఉంటాయి. మరి అట్టడుగున కనీసం ఒక పూట భోజనం చేసే పరిస్థితి కూడా లేని కుటుంబాలు, లేని వ్యక్తులు చాలామంది ఈ సమాజంలో చాలామంది ఉంటారు. కానీ ఒకప్పుడు దేశంలో కానీ అనేక ప్రాంతాల్లో ఎక్కడైనా వాళ్ళ ఆర్థిక పరిస్థితి లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఉన్న పరిస్థితుల ప్రభావం మొత్తానికి మరి చాలా చోట్ల చాలామంది మహిళలైనా మగవాళ్ళైనా భిక్షాటన చేస్తుంటారు. చాలామంది వేళ గతంలో పోలిస్తే గతంలో ఏంటంటే వారి స్థితిగతులను బట్టి తప్పనిసరి పరిస్థితుల్లో భిక్షాటనకు అలవాటు పడిపోయి భిక్షాటన చేస్తూ ఆ రోజు వచ్చిన డబ్బులతో వాళ్ళ జీవనం గడుపుతుంటారు. కానీ ఇప్పుడు అనేక రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా అనేక రాష్ట్రాల్లో కూడా బిచ్చగాళ్ళ వేళ అపర కోటీశ్వరులుగా ఉన్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. ఉదాహరణే ఇండోర్లో, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్లో మరి అక్కడ ఒక బిచ్చగాడు. సహజంగా బిచ్చగాళ్ళు ప్రధానంగా ఎక్కడ ఉంటారు? బస్ స్టాండుల్లో, రైల్వే స్టేషన్లో. ఇప్పుడు టోల్ గేట్లు వచ్చాయి. టోల్ గేట్ల దగ్గర ఖచ్చితంగా ప్రతి వెహికల్ స్లో అవుతుంది. టోల్ గేట్ దగ్గర చెల్లించే దగ్గర వెహికల్ స్లోగా ఉంటాయి కాబట్టి అక్కడ భిక్షాటనలు చేసే ప్రక్రియ. అదేవిధంగా కొన్ని హోటల్స్ దగ్గర, అదేవిధంగా కొన్ని ఆఫీసుల దగ్గర, అదేవిధంగా ప్రధాన కూడలు రోడ్ల సెంటర్లో కూడా బిచ్చగాళ్ళు ఎక్కువగా దర్శనమిస్తున్నారు. సరే, చాలామంది మరి ఆ బిచ్చగాళ్ళ యొక్క వాతావరణం చూసి కానీ, లేదా వాళ్ళ సంకల పిల్లల్ని ఎక్కించుకుని కానీ చాలా దీనంగా ఉంటున్నారు కాబట్టి చూసిన వాళ్ళు కాస్త వాళ్ళు జాలి హృదయం కలిగి అయ్యో పాపం అనే ఉద్దేశంతో కొంతమందికి వాళ్ళ జేబులో వాళ్ళ స్తోమతను బట్టి ఆ బిచ్చగాలు స్థితిగతులు అనవసరం, అతను ఏదో అడుగుతున్నాడు కాబట్టి ఇవ్వాలని కొంతమంది ఇస్తుంటారు. కానీ ఇవాళ అలాంటి వాళ్ళు చాలామంది ఈవేళ లక్షాధికారులుగా ఉన్నారు, అపర కోటేశ్వరులుగా ఉన్నారనేది ఈ ప్రత్యక్ష సాక్ష్యం. ఉత్తరప్రదేశ్లోని ఇండోర్లో ఒక బిచ్చగాడు మంగీలాల్. ఈ మంగీలాల్ అనే బిచ్చగాడు మరి కొన్ని సంవత్సరాలుగా మరి ఆ ఇండోర్లో ఓ ప్రాంతంలో అతను భిక్షాటం చేస్తున్నాడు. చాలామంది అయ్యో పాపం అని చెప్పి మరి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు కానీ లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఏముంటే అవి ఇచ్చేసి వాళ్ళ యొక్క పెద్దరికాన్ని లేదంటే వాళ్ళ యొక్క జాలి హృదయాన్ని చూపిస్తూ వెళ్తున్నారు.
మరి ఇవాళ ఈ బిచ్చగాడు మంగీలాలు ఇండోర్లో ఉన్న వ్యక్తి, అతని బ్యాక్గ్రౌండ్ చూస్తే ఇవాళ అపార కోటేశ్వరుడు, కోట్ల రూపాయలు వడ్డీకి తిప్పుతుంటారు. మరి కార్లు, విలాసవంతమైన కార్లు, ఆటోలు, ఇక్కడ 4-5 రకాల ఇల్లు, విలాసవంతమైన ఇల్లు. మరి చూడటానికి ఏమో భిక్షాటం చేస్తున్నాడు. ఇది ఎవరు నమ్మాలి? కాబట్టి ఇలాంటి పరిస్థితులు మరి ఇండోర్లో ప్రత్యక్షమయ్యాడు ఈ బిచ్చగాడు మంగీలాల్. మరి అదేవిధంగా అనేక ప్రాంతాల్లో ఓవరాల్గా పెద్ద పెద్ద సిటీల్లో కూడా ఈ భిక్షాటం చేసే వ్యక్తులు మరి ఉదయం నుండి సాయంత్రం వరకు వాళ్ళకు వచ్చిన డబ్బుల ఆదాయాన్ని ఏదో ఒక హోటల్లోనో లేకపోతే ఏదో మెడికల్ షాపుల్లోనో ఎక్కడో చోట వాళ్ళకు వచ్చిన డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళి చిల్లరైతే చిల్లర వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నోట్లు తీసుకుంటారు. ఒకవేళ వీళ్ళ దగ్గర నోట్లు ఉంటే పట్టుకెళ్ళి వాళ్ళకి కొన్ని వ్యాపార సంస్థ, చిన్న చిన్న వ్యాపారం, తోపుడు బళ్ళు లాంటి వ్యక్తులకి మళ్ళీ వీళ్ళే వెళ్ళి వడ్డీలకి ఇచ్చే పరిస్థితి కొన్ని ప్రాంతాల్లో చూస్తున్నాం. కాబట్టి వాళ్ళ బిచ్చగాళ్ళు బిచ్చగాళ్ళుగా లేరు, కోటీశ్వరులుగా ఉన్నారు, లక్షాధికారులుగా ఉన్నారు. కానీ చూడటానికి మాత్రం భిక్షాటం చేస్తున్నారు. చాలా చోట్ల ఇదే పరిస్థితి. ఎవరో ఆర్థికంగానో సితికిపోయి వెనక అనాథులుగా ఎవరు లేక ఉన్నవాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో భిక్షాటం చేస్తున్నారంటే ఎవరైనా జాలిపడి వాళ్ళని దగ్గర తీసి వాళ్ళకి చేతనే సహాయం చేస్తుంటారు. కానీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ భిక్షగాళ్ళు పెరిగారు. మనిషి ఒక 5 నిమిషాలు ఒక చోట నిలబడితే చుట్టూ ఒకరిద్దరు ముగ్గురు తయారైపోతున్నారు. మరి ఈ పరిస్థితిని అధిగమించాలని ప్రభుత్వాలు కూడా భిక్షగాళ్ళు ఉండకూడదు అనేది గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా భిక్షాటన భిక్షగాలు లేకుండా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సంరక్షణ కేంద్రాలు తీసుకెళ్ళి వాళ్ళకి పూర్తిగా అక్కడే వసతులు కల్పించి వాళ్ళకి భోజన సదుపాయాలు కల్పించాలనేది ప్రభుత్వం ఒక ఎజెండాకి పెట్టుకుని అడుగులు వేయబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అదేవిధంగా మిగిలిన రాష్ట్రాలు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. కాకపోతే భిక్షగాళ్ళు ఈవేళ చాలామంది వడ్డీ వ్యాపారాలు చేస్తూ పెద్ద పెద్ద బిల్డింగ్లు దాదాపుగా కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో మేము చూసిన వ్యక్తుల్లో చాలామంది ఒకరిద్దరు వ్యక్తులు అనేక ప్రాంతాల్లో కాళ్ళు చచ్చుబడిపోయి ఉంటే చిన్న బల్ల మీద కూర్చుంటారు, లేదంటే చిన్న ట్రాలీ లాగి పెట్టుకుని లారీల చోటో లేకపోతే బస్సు లాగే చోటో ఎక్కడైతే జనం ఎక్కువగా గుమిగూడి ఉంటారో ఆ ప్రాంతాల్లో వాళ్ళు వెళ్ళి భిక్షాటం చేస్తున్నారు. కానీ నాకు తెలిసిన ఆ ఒకరిద్దరు వ్యక్తులు కూడా తర్వాత ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి 2 విలాసవంతమైన బిల్డింగ్స్ ఉన్నాయి, వాళ్ళకి మళ్ళీ ఇద్దరు ముగ్గురు భార్యలు, అదేవిధంగా మళ్ళీ వీళ్ళకి వెనకాల వడ్డీ వ్యాపారం, లక్షలాది రూపాయలు వడ్డీ వ్యాపారాలు. కానీ చూడటానికి జాలేసే సిచ్యువేషన్, అక్కడ మనిషి చూస్తే కాళ్ళు ఉండవు, ట్రాలీ మీద దీనస్థితిలో భిక్షాటం చేస్తుంటాడు. ఇలా చూసిన వాళ్ళందరూ కూడా ఎంతో కొంత 10 ఇచ్చేవాళ్ళు 10 ఇస్తారు, 100 ఇచ్చేవాళ్ళు 100 ఇస్తారు, 500 ఇచ్చేవాళ్ళు 500 ఇస్తారు, ఇట్లా భోజనానికి ఇచ్చేవాళ్ళు భోజనానికి ఇస్తారు, ఇట్లా చాలామంది జరుగుతుంది. కానీ మరి ఈవేళ ఇండోర్లో ఈ బిచ్చగాడు మంగీలాల్ అపర కోటీశ్వరుడిగా వాళ్ళు దర్శనమిస్తే మరి చాలా చోట్ల కూడా ఎలాంటి వ్యక్తులు ఉన్నారు అనడానికి సందేహం లేదు. అసలు లేరనడానికి అవకాశం లేదు, కానీ ఉన్నారనడానికి సందేహం లేదు.
చాలా సందర్భాలు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు కూడా ముందుగానే గుర్తించి భిక్షగాళ్ళు ఎవరైతే భిక్షాటం చేస్తున్నారో వీళ్ళని సంరక్షణ కేంద్రాలు తీసుకెళ్లాలని ప్రభుత్వం ఆలోచన ఒక మంచి ఆలోచన. అలా తీసుకెళ్ళడం వల్ల వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో పూర్తిగా తెలుస్తుంది, వీళ్ళు అనుకున్న ఆర్థిక స్థితిగతులు ఏంటి, వీళ్ళ కుటుంబ బాంధవ్యాలు ఏంటి, వీళ్ళు ఎవరు అసలు దీనికి వీళ్ళకి ఎవరున్నారు ఎవరు లేరు, నిజంగా ఆర్థిక పరిస్థితి బాగాలేక భిక్షాటం చేస్తున్నారా లేదంటే ఇది ఒక వ్యాపారంలాగా చేస్తున్నారా, ఇది దీనికి ఒక పెద్ద స్కామ్ ఏమైనా ఉందా దీంట్లో, వీటిని ఈ విధంగా మరి ప్రభుత్వాలు కూడా దృష్టి పెట్టగలిగితే ఖచ్చితంగా మరి భిక్షగాళ్ళందరూ తీసుకెళ్ళి ఎక్కడో చోట సంరక్షణ కేంద్రాలు పెడితే మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు జెన్యున్గా ఇబ్బందులు పడే వాళ్ళకి కొంత న్యాయం జరిగిద్ది. మరి ఇలాంటి వ్యాపారం చేసే వాళ్ళని ప్రభుత్వాలు అరికట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తే బాగుంటుంది అనేది ప్రజానీకం భావిస్తుంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.